అడ్వకేట్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం vemulawada పట్టణంలోని బాలానగర్లోని బార్ అసోసియేషన్లోని ఆత్మీయ సన్మాన సమావేశానికి ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు ఆయన. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తన గెలుపులో అడ్వకేట్ల పాత్ర మరవలేనిదని గుర్తు చేసుకున్నారు. సమాజంలో మేధావి వర్గమైన న్యాయ కోవిద్లు ఎన్నికలకు ముందు మీరిచ్చిన మనోధైర్యం నాలో ఎనలేని ఆత్మవిశ్వాసాన్ని నింపిందని కొనియాడారు. అడ్వకేట్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
దాని విషయము తర్వాత ఇప్పుడు మీరు చూశారు, మేము వన్ థర్టీ సిక్స్ అడ్వకేట్స్ ఉన్నాం. కోర్టు ప్రిమిసెస్ కూడా మాకు ఇలా పార్కింగ్ ప్రాబ్లం ఉన్నది. క్లయింట్లకు కానీ వచ్చే క్లయింట్లకు కానీ ఒకవేళ అవి టాయిలెట్స్ కూడా ప్రాబ్లం ఉన్నది. దానికి అన్ని రకాలుగా ఆ బయట ప్లేస్ మాకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల ప్రక్రియ కంటే ముందు అనేక మంది ముఖ్యులను కలిసే క్రమంలో సమాజంలో సామాజిక రుగ్మతలు రూపుమాపడంలో కానీ, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలో కానీ, సమాజంలో తప్పొప్పులు జరుగుతున్నప్పుడు గట్టిగా వేలెత్తి చూపేటువంటి సమాజంలో ఉన్నటువంటి వర్గాలు ప్రధానంగా ముందుగా కలవాలని చెప్పిన ఒక లక్ష్యంతో ప్రెస్ క్లబ్ వారిని, ఆ తదుపరి అడ్వకేట్లను కూడా కలవాలని రెండో ద దశలో మీ దగ్గరికి నేను రావడం, ఆ క్రమంలో ఒక బీసీ బిడ్డగా ఈసారి నిలబడబోతున్న క్రమంలో మీ వంతు సహకారాన్ని సంపూర్ణంగా అందజేయాలని చెప్పని, ఒక్కొక్క అడ్వకేటు ఓ వంద మందితో సమానం మేధావులతో సహా అనేక గ్రామాల్లో మెప్పించి ఒప్పించే శక్తి ఉన్నటువంటి వాళ్ళు గతంలో నాలుగు సార్లు ఇబ్బంది అయింది. ఈసారి ఆ ఇబ్బందిని అధిగమించుకుంటూ ముందుకు పోవడానికి మీ సంపూర్ణ సహకారం కావాలని ఇదే వేదిక మీద మిమ్ములను నేను కోరుకున్నప్పుడు, నా యొక్క వినతిని మీ ముందు పెట్టినప్పుడు, ఈ ఎన్నికల్లో నా గెలుపులో మీరు కీలక పాత్ర వహించాలని చెప్పని నేను కోరుకున్నప్పుడు సత్తాను లేడు అడ్వకేట్ అసోసియేషన్ సత్తాను గారు ఉండ్రి, వారు ఉండ్రి, వారిని వారు కూడా ఎలాంటి అనుమానం లేకుండా ఎస్ఎంఎస్ కూడా ఆలోచిద్దామనే ఆలోచన లేకపోతే తర్వాత మాట్లాడే ఏం లేకుండా నేను నేను అడిగిన వెంటనే, నా విజ్ఞప్తి మీకు అందిన వెంటనే అరుక్షణంలోనే మీరందరూ కూడా నాకు ఏకగ్రీవంగా మీకు మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. రాబో ఎన్నికల్లో మీ వెంట మేము ఉంటాం, తప్పనిసరిగా మీ గెలుపులో కీలక పాత్ర పోషిస్తాం. వీలైతే గ్రామాల్లో కూడా వెళ్ళి ప్రజలను చైతన్యపరచడంలో మేము ఎక్కడ కూడా వెనక్కి రామనేటువంటి మాటను చెబుతూ, నా గెలుపులో కీలక పాత్ర వహించిన మీ అందరికీ కూడా పేరు పేరున ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు గెలవగానే మీ మధ్యలోకి రావాలని మీకోసం ధన్యవాదాలు చెప్పాలంటే విడివిడిగా అనేక సందర్భాల్లో కలుసుకున్నాం. ఈ బార్ నుంచి ఇంచుమించు పదిహేడు పద్దెనిమిది మంది మిత్రులు ఏకంగా కాంగ్రెస్ పార్టీలో చేరారు. మనం మన మిత్రులందరూ నాతో పాటు చేరడం, రజనీకాంత్ కూడా ఈ విధంగా చేరి నాకు మనోబల మనోబలాన్ని కలిగింపజేయడంతో పాటు ప్రజలలో ఒక చర్చకు దారితీసింది.